తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తోలి అమరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదో వర్ధంతి వేడుకలు జూలై నాలుగో తేదీన సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వాసవి కళ్యాణ మండపంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు అలనాడు నైజం నిరంకుశ పాలనకు పెత్తందార్లు జాగీర్దార్లు దోపిడికి వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి అంటూ సాగిన ఉద్యమంలో తుపాకీ తూటాలకు బలైన బహుజన బిడ్డ దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలకు మండలంలో నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వెళ్లి విజయవంతం చేయాలని మండల కుర్మ సంఘం సభ్యులు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో చంద్రుతి మండల కురుమ సంఘం అధ్యక్షులు ఏనుగుల శ్రీనివాస్ జిల్లా అధ్యక్షులు ఏనుగుల కనకయ్య జడల శ్రీనివాస్ యాదవ్ భక్తుల కమలాకర్ తిపాని శ్రీనివాస్ పూజ కనకయ్య మేకల పరశురాములు వాస మలేషం యాదవ్ మహేష్ యాదవ్ ఏనుగుల కృష్ణ ఏనుగుల పరిసరాలు తోతళ్ల పరశురాములు మండల కురంబ నాయకులు పాల్గొన్నారు తారీఖు దొడ్డి కుమ్మరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా అన్ని మండలాలు అన్ని గ్రామాలకు మా కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా దొడ్డి కుమ్మరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా చేయడానికి ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది ఆనాడు దొడ్డి కుమ్మరయ్య తెలంగాణ తొలి అమరుడు తెలంగాణలో దొరలకు పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడి అమాయకాలను బలి కాకుండా చూసి ఇవాళ భూమి కోసం భుక్తి కోసం పోరాడి పేదలకు భూములో పంచే విషయంలో ముందుండి విరోచితుడై మరణం చెందినాడు కాబట్టి ఇవాళ దొడ్డి కొమ్మయను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయ సాధనాలకు అందరి కృషి చేసి పార్టీలకు అతీతంగా ఏడో తా నాలుగో తారీఖు నాడు డెబ్బై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమానికి సిరిసిల్లాలోని వాసవి కళ్యాణ మండపంలో జరిగే ఇట్టి మహాసభకు అందరూ పార్టీలకు అతీతంగా వచ్చి సభను విజయవంతం చేయగలని కోరుచున్నారు సాయుధ రహితంగా పోరాటంలో వీరోచితంగా పోరాడి మరి ఆ రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూ పెత్తందారుల వ్యతిరేకంగా పోరాటం చేసి భూమి కోసం ముక్తి కోసం ఉండేవాడికే భూమి కావాలని చెప్పేసి పోరాటం చేసి అనగారిల వర్గాల యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడి మరి అదే ఉద్యమంలో అసులు భాషటువంటి మరి కీర్తిశేషులు గొడ్డి కొమరయ్య గారి యొక్క జయంతి సందర్భంగా మరి వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని సిరిసిల్ల పట్టణంలో మరి వాసవి కళ్యాణ మండపంలో మరి ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి మరి ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో ఉండి ఆ కాలంలో విరోచితంగా పోరాడినటువంటి దొడ్డి కొమ్మరయ్య గారి యొక్క మరి వర్ధంతి అంటే మరి అణగారిన వర్గాలందరూ కూడా మరి ఉత్సాహంగా పాల్గొని వారికి ఘనమైనటువంటి అర్పించాలని చెప్పి అట్టి సభను అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలందరూ కూడా వచ్చి అక్కడ ఘనమైన నివాళు అర్పించి వారి సభ విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం రైతాంగ పోరాటంలో పశువులు వాసినటువంటి మొదటి అమరుడు దొడ్డి కొమ్మరయ్య నాలుగో తారీఖు నాడు తిరుచిల్లా జిల్లా హెడ్ క్వార్టర్లో వర్ధంతి జరుగుతుంది డెబ్బై ఎనిమిదవ వర్ధంతి ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఆయనే ప్రజల కోసమే ప్రాణించడు ప్రజల కోసమే పోరాటంలో నిలబడ్డాడు ముందుండి ఆనాటి నైజాం కాలంలో దొరలు పెత్తందారులు భూస్వాములకు వ్యతిరేకంగా ఆనాడు జరుగుతున్నటువంటి భూమి భుక్తి విముక్తి కోసం పోరాటంలో అయినా కూడా పాల్గొని ఆ ఒక ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి దొడ్డి కుమ్మరయ్య గారు మొదలు మొదలుగా ఆ ఊరేపు జరుగుతున్నప్పుడు ఆయనే బుల్లెట్ గాయాలతో చనిపోవడం జరిగింది ఆయన ఒక అమరత్వాన్ని మనం గుర్తు చేసుకోవడానికి అందరూ రావాల్సిందే కూడా మేము ఈ యొక్క వర్ధతి అందరం కలిసి జరుపుతున్నాం కాబట్టి పార్టీలకు అతీతంగా సంఘాల కులాలకు అతీతంగా ఉద్యమకారులు ఉద్యమ ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలని మేము ఈ చందూర్తి మండలంలో కోరుతున్నాం